వచ్చిపోయే వెహికల్స్ గిడ ఆగానని ఓ గుంజ వాతి దానికో స్టాప్ బోర్డు పెడితే ఆ గుంజ పట్టుకొని గిరగిరా తిరుగుతున్నాం. గట్ల ఉంటది మా తల్లి బిడ్డలతో. మళ్ళా ప్లేస్ చూసిండ్రా ఎంత రాయల్గా ఉందో. పైనన్ని లా ఫర్మ్స్, గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయంట. అందుకే అంత రిచ్చిగా ఉంది. అంత రిచ్చి ప్లేస్లో మీకేం పనక్క అంటారా? గ్రౌండ్ ఫ్లోర్లో లైబ్రరీ ఉంది మా లాంటోళ్ళ కోసం. గాడికే పోతున్నాం. లైబ్రరీ భలే ఉంటదండి. ఎప్పటి నుండో మీకు చూపించాలనుకున్నా కుదరలేదు. బట్ don't worry, ఇప్పుడు చూసేయండి.
కోతి వేషాలు వేయకండి ఇద్దరు.
ప్రతి ఏరియాకి ఒక లైబ్రరీ ఉంటది. అట్లా ఇది మా ఏరియాకి సంబంధించిన లైబ్రరీ. భూమి కోసం మంత్లీ వన్స్ వస్తాము. వచ్చినప్పుడల్లా 2-3 గంటలు ఉంటాం. మంచిగా అనిపిస్తుంది. ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరూ అడ్రస్ చూపించి మెంబర్షిప్ తీసుకోవచ్చు, ఫ్రీనే. పిల్లలకు మంచి మంచి స్టోరీ బుక్స్ ఉంటాయి తెలుసా. భూమి పడుకునేటప్పుడు చెప్పడానికని 4 బుక్స్ తీసుకున్నా.
మళ్ళీ రిటర్న్ అవ్వదు.
ఏం ఆయన గట్లనే అంటాడు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ బుక్స్ ఇవ్వకపోతే మళ్ళీ కొత్త బుక్స్ తీసుకొని ఇయ్యరు. చూసారా అండి, హోలీ స్టోరీ అంట. హోలీ ఎందుకు జరుపుకుంటాము ఏంది అని గిన్ని బుక్స్ ఉన్నాయి. భూమి మంచిగా ఆడుతుంది కదా అని చెప్పి ఫ్రెండ్స్కు కూడా ఫోన్ చేసిన మళ్ళీ పిల్లల్ని పట్టుకరమ్మని. ఇంకా అందరు పిల్లలు కలిసి సైలెంట్గా ఉన్న లైబ్రరీని కాస్త వైలెంట్గా మార్చేసినారు. కాసేపు కంప్యూటర్ గేమ్స్ కూడా ఆడుకున్నారు పిల్లలు. సరే కానీ టైం ఒకటి కావస్తుంది, పోయి ఇంత వండుకొని తినాలి. Bye bye.